హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. ఈరోజు వచ్చేసి మిల్క్ ఫ్రూట్ కస్టర్డ్ అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సినవి బాదం, పిస్తా, జీడిపప్పు, యాలకులు వేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుని పౌడర్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు, బాదము, పిస్తా ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రూట్స్ని కూడా మీ దగ్గర ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ వేసుకోవచ్చండి. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాపిల్, ద్రాక్ష, అలాగే దానిమ్మ, మీ దగ్గర ఏది ఉంటే అది ఫ్రూట్ ఏదైనా వేసుకోవచ్చండి. ఖర్జూరం కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కస్టర్డ్ పౌడరు ఒక గిన్నెలో వేసి పాలు వేసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. పాలే కాదు, వాటర్ అయినా వేసి కలపవచ్చండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి పాలు వేసి బాగా మరిగిన తర్వాత పంచదార వేసి ఇలా ఒకసారి బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బాదం పిస్తా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా వేసి ఒకసారి మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నాం కదా, ఈ పౌడరు ఈ కలుపుకున్న పౌడర్ను పాల్లో వేసి ఇలా ఒకసారి బాగా కలపాలి. ఇది బాగా చిక్కబడే వరకు ఉంచి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు ఏంటి పెద్దవారు ఏంటి ఎవరైనా ఇది తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇలాగ అరటిపండు ఉన్నా పర్లేదు, అరటిపండు కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇప్పుడు ఈ ఫ్రూట్స్ అన్నీ ఒక గిన్నెలో వేసుకుని మనం కొద్ది కొద్దిగా గార్నిష్ చేసుకోవడానికి కొంచెం కొంచెం ఉంచి కనుమ ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలండి ఈ గిన్నెలోని. ఖర్జూరం, యాపిల్, దానిమ్మ గింజలు ఇవన్నీ వేసి మనం ఈ కస్టర్డ్, మిల్క్ కస్టర్డ్ ఉంది కదా, ఇది మనం ఈ గిన్నెలో వేయడమే. ఇది బాగా చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా కలపాలండి. ఇదైతే వేరే లెవెల్లో ఉందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే చల్లారిన తర్వాత అయినా తినేయచ్చు, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా తినొచ్చు. ఇప్పుడు గార్నిష్ చేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో వేసుకుని గార్నిష్ చేసుకుని తినడమేనండి. అంతేనండి, ఎంతో tasty tasty milk fruity custard ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.